కూడి వచ్చిన మీ అందరికి ప్రభు అయిన క్రీస్తు నామమున వందనాలండి. ప్రార్థన చేసుకొని మొదటి వర్తమానంగా మనం అందరం వాక్యంలోనికి వెళ్దాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ దయగలిగిన పరమందున్న మా తండ్రి, మీ ఘనమైన నామానికి మరోసారి ఈ ఉదయకాలమున క్రీస్తు నామమున స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఇంతవరకు మమ్మల్ని ప్రేమించి సజీవుల గురించి మిమ్మల్ని స్తుతించడానికి, మిమ్మల్ని ఆరాధించడానికి మాకిచ్చిన గొప్ప భాగ్యాన్ని, ధన్యతను బట్టి వందనాలు తండ్రి. కొంతమందిని క్షేమంగా సంఘానికి చేర్చారు, మరి కొంతమంది ప్రయాణంలో ఉండగా వారిని కూడా క్షేమంగా సంఘానికి చేర్చి ఈ దినం దైవజనుల ద్వారా మాకు ఏ మాటలు వినిపించడానికి సిద్ధపడి ఉన్నారో ఆ మాటలు మాకు వినిపించి వినుచున్న మాటల ప్రకారం జీవించులాగా నా కృపను అనుగ్రహించమని, అలాగనే మీ ఇష్ట ప్రకారంగా మీ చిత్త ప్రకారంగా మేము జీవించులాగున మీ కృపా సహాయం మాకు అనుగ్రహించమని ప్రతిదీ మీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ మా ప్రభు రక్షకుడైన క్రీస్తు ప్రభు నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన మీ అందరికి ప్రభు అయిన క్రీస్తు నామమున వందనాలండి. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక, అపోస్తులుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం చదువుకుందామండి.
సిలువను గూర్చిన వార్త
సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితరం వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు
నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు ఇందు విషయమై
దేవుని మనకు దేవుని శక్తి. ఇందు విషయమై జ్ఞానుల జ్ఞానమును నాశనము చేతును, వివేకుల వివేకమును శూన్యపరుతును అని రాయబడి ఉన్నది.
జ్ఞానుల వివేకుల వివేకమును
అపోస్తులుడైన పౌలు గారు అక్కడ చెబుతున్న మాట, కొరింథీ సంఘానికి చెబుతున్న మాట, సిలువను గూర్చిన వార్త అంటే సిలువను గూర్చిన వార్త ఏంది? ఒక ప్రాంతంలో ఏదైనా సందర్భం జరిగితే దాని గురించి తెలియపరచడానికి ఇప్పుడు ఫోన్లో ఉండే, కానీ ఒకప్పుడు ఒక ఒకరి ద్వారా ఒకరి ద్వారా వినుతూ వినుతూ అలాగే చెబుతూ చెబుతూ అనేకులకు వ్యాపించాలి. అది ఎంతో కష్టతరంగా, ఎంతో ప్రయాసంతో, ఎంతో సమయం వేచి ఉండేది. ఆ సమయం ఆ యేసుక్రీస్తు వారు జీవించిన కాలంలో సిలువను గూర్చిన వార్త, యేసుక్రీస్తు వారు చనిపోయింది ఇస్రాయేల్ దేశంలో కల్వరి కొండపైన. ఆ వార్త ఇప్పటికీ ఈ దేశానికి, మనకి ఈ ప్రాంతానికి రావడానికి ఎన్నో సంవత్సరాలు పట్టింది. ఎంతోమంది ద్వారా వ్యాపిస్తూ ప్రకటిస్తూ సువార్తను ప్రకటిస్తూ ఉంది. ఒక కార్యక్రమం, ఒక సందర్భం జరిగిందంటే నలుమూలలా వ్యాపించాలి. అది మంచిదైనా చెడుదైనా. ఇప్పుడు మంచి కంటే చెడు ఎక్కువ వ్యాపిస్తుంది. కానీ ఆనాడు మంచి వ్యాపించాలి అని ఎంత ప్రయాసపడ్డారంటే, అపోస్తులుడైన పౌలు గారు తన జీవితాన్ని త్యాగం చేశారు. యేసుక్రీస్తు వారు సిలువను గుర్చిన వార్త ఎందుకు ప్రకటించాలి? యేసుక్రీస్తు వారు జీవించిన విధానాన్ని ఎందుకు ప్రకటించట్లేదు? సిలువ మీద ఉన్న ఈ సిలువ తర్వాత చనిపోయి తిరిగి లేచిన యేసుక్రీస్తు వారినే ప్రకటించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. యేసుక్రీస్తు వారు శరీరరీతిగా ఏ విధంగా ఉన్నను, ఏ విధంగా జీవించినను మాకు వద్దు ఆ జీవితం. మాకు యేసుక్రీస్తు వారు తిరిగి లేచిన తర్వాత సందర్భం కావాలి అని అపోస్తులుడైన పౌలు గారు చెబుతున్నారు. మరి యేసుక్రీస్తు వారు సిలువ తర్వాత జరిగిన సందర్భం గురించే ఈనాడు ప్రపంచమంతా తెలుసుకుంటుంది. కానీ తెలుసుకుంటుంది కానీ ఆచరణలకు వచ్చేసరికి అది వ్యర్థంగా ఆరాధిస్తున్నారు. యేసుక్రీస్తు వారు జీవించిన కాలంలో ఆయన చేసిన అద్భుతాలు కానీ, ఆయన చేసిన ఆశ్చర్యకార్యాలని వాటిని ఇంకా ప్రకటిస్తూ ఉన్నారే కానీ యేసుక్రీస్తు వారు ఎందుకు చనిపోయారు, ఎందుకు ఆయన రావాల్సిన అవసరం వచ్చింది, ఎందుకు మన కోసం ప్రాణం పెట్టాడు, మనము కూడా ఆ విధంగా జీవిస్తేనే కదా, యేసుక్రీస్తు వారి వల్లే జీవిస్తేనే కదా పరలోకం వెళ్తాము, తండ్రి అనుకున్న విధానం మనం నెరవేరుస్తామని ఎవరు ఆశించట్లేదు, ఎవరు ఆ విధంగా జీవించట్లేదు. ఇప్పటికీ క్రైస్తవంలో ఎలా జీవిస్తున్నారంటే యేసుక్రీస్తు వారు జీవించిన విధానాన్ని చూసి, యేసుక్రీస్తు వారు ఆ రోజులు జీవించిన జీవితంలో చేసిన అద్భుతాలు కానీ సూచక్రియలు చెప్పుకుంటూ ఆ విధంగా ప్రకటిస్తూ అనేకుల్ని భ్రమ పెడుతూ ఉన్నారు ఈనాటి క్రైస్తవ్యం. మరి ఇదంతా ఏమై ఏమంటున్నారు? సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి. మరి వారు రక్షింపబడిన వారేనా? యేసుక్రీస్తు వారిని నమ్మి ఆ బాప్తీసం పొంది అంగీకరించి నమ్మిన వారు, మరి వారు ఎందుకు యేసుక్రీస్తు వారు సిలువను గురించి ప్రకటించక యేసుక్రీస్తు వారు జీవించిన విధానం, ఆయన చేసిన అద్భుత కార్యాలు చూస్తున్నారు, ఆయన చేసిన మహత్కార్యాలు, ఆ రోగాలను స్వస్థపరచడం వీటినే ప్రకటిస్తున్నారంటే వీరు ఎవరు? నశించిపోతున్నవారు. మరి వీరు వెర్రివారినిగా చూస్తున్నాడు దేవుడు. ఎందుకంటే వారు ఈ లోకంలో శరీరరీతిగా ఆలోచించి యేసుక్రీస్తు వారు శరీరంలో ఉన్నప్పుడు ఏ విధంగా చేశారు, మనము కూడా యేసుక్రీస్తు నమ్మిన మనము కూడా శరీరంతో ఉన్న మనము కూడా అదే ప్రకారం భక్తుల్ని భ్రమపరచి, అదే ప్రకారం భక్తుల్ని మాయ చేసి మనము జీవించాలి, మనము ఈ లోకంలో వర్ధిల్లాలి అనుకుంటున్నారు. అపోస్తులులైన పౌలు గారు కానీ, తిమోతి గారు కానీ, అపోస్తులు అనేక శిష్యులు ఎందరైనను వారు ఎక్కడా ఆస్తులు కూడబెట్టుకున్నట్టు తమకంటూ చర స్థిరాస్తులు ఏమీ లేకుండా జీవించారు. మరి ఈనాటి క్రైస్తవం ఎందుకు ఆస్తులు కూడబెట్టుకుంటుంది? ఎవరిని ప్రకటించి సువార్తను ప్రకటించి వారిని వారు ఆస్తులు సంపాదించుకుంటున్నారు? దేవుడు అనుకున్న విధానం పాత నిబంధన కాలం నుండి ప్రవక్తల ద్వారా యేసుక్రీస్తు వారి గురించి లేఖనాలు, అనేక విధమైన లేఖనాలు, యేసుక్రీస్తు వారు ఎలా వస్తాడు, ఎలా జీవిస్తాడు, ఆయన ఎలా చనిపోతాడు అని లేఖనంలో రాయబడి ఉంది. మనం మొన్నే మనం గుడ్ ఫ్రైడే, ఈస్టర్ చేసుకున్నాం. యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచిన దినమని జరుపుకున్నాం. మరి ఇప్పుడైనా యేసుక్రీస్తు వారు తిరిగి లేచాడు కదా, ఆ దినాన్ని మనం జరుపుకున్నాం కదా. మరి ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంది? యేసుక్రీస్తు వారి సువార్తను ప్రకటించాలి, సిలువను గూర్చిన వార్తే ప్రకటించాలి. అపోస్తులుడైన పౌలు గారు అదే, మేము క్రీస్తు వే సిలువ వేయబడిన క్రీస్తును మాత్రమే ప్రకటిస్తున్నాము. ఆయన జీవించిన విధానంలో మేము వాటి గురించి మేము ఏమి తెలియపరచట్లేదు. ఆయన ఎందుకోసం ఈ లోకానికి వచ్చాడు, ఎందుకోసం మన కోసం ప్రాణం పెట్టాడు, వాటి గురించే నేను ప్రకటిస్తున్నానని తన జీవితాన్ని కూడా నా కోసం, నా జీవితాన్ని కూడా త్యాగం చేసుకోవాలి. నా కోసం కాదు నేను జీవించేది, నేను క్రీస్తు కొరకు జీవించాలన్నాడు. దేవుడేమో ఎఫెసీ రాసిన పత్రిక చూద్దాం. ఎఫెసీ రాసిన పత్రిక యేసుక్రీస్తు వారిని ముందుగానే సిద్ధపరిచాడు. ఎందుకు? భూమి మీదకి వచ్చిన ఏ మనుషుడు తను అనుకున్న విధముగాను తన రాసుకున్న విధముగాను ఏ మనిషి జీవించడు. కానీ ఈ మనుషులందరూ తిరిగి నా దగ్గరికి రావాలి అంటే ఏం చేయాలి? అందుకోసం యేసుక్రీస్తు వారిని ఏర్పాటు చేసుకున్న ఎఫెసీ రాసిన పత్రిక మనం ఎప్పుడు చదువుకుంటూనే ఉంటాం. నాలుగు ఒకటో అధ్యాయం నాలుగు నుండి ఆరు వచనంలో ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమనకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చేత యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధముగాను నిర్దోషములై ఉండవలని జగత్తు పునాది వేయబడక ముందే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాడు. ఇప్పుడు మనం తోటి వారి దగ్గర ఒక వస్తువు తీసుకున్నామంటే మరలా తిరిగి ఎలాగెయ్యాలి? అతను ఎలాగిచ్చాడో తిరిగి మరలా అలానే ఇయ్యాలి అతనికి ఆ వస్తువు. మనం దాన్ని పాడు చేసి మన ఇష్టం వచ్చినట్టు వాడి తిరిగి అతనికి ఇస్తే అతను తీసుకుంటాడా? లోకంలో ఉన్న మనుషులే తన వస్తువు గురించి ఈ రకంగా ఆలోచిస్తుంటే దేవుడు మనుషులను పరిశుద్ధంగా పుట్టించి ఎటువంటి పాపం లేకుండా, ఎటువంటి కల్మషం లేకుండా పరిశుద్ధమైన అవయవాలు ఇచ్చి ఈ లోకానికి జీవితాన్ని ఇస్తే, మరి మనము త అనేకమైన పాపము చేసి దేవుడిచ్చిన ఆ జీవితాన్ని మనం వ్యర్థంగా జీవిస్తూ మరి దేవునికి ఎలా అప్పగించగలుగుతున్నాం? మనము దేవునికి అప్పగించడానికి మన జీవితాలు, మన జీవితం సరైనగా ఉంటుందా? యేసుక్రీస్తు వారిని అందుకే నేను ఏ విధంగా యేసుక్రీస్తు వారి గురించి రాసుకున్నానో ఆ విధంగా జీవించడానికి జీవిస్తాడనే నమ్మకంతో క్రీస్తు పూర్వం అంటే ఈ సృష్టిని కలుగక ముందే యేసుక్రీస్తు వారిని నిర్ణయించుకున్నాడు దేవుడు. ఆయన అలా జీవిస్తాడు, ఆయన అలా జీవించి నన్ను మహిమపరుస్తాడు, నా కోసం జీవిస్తాడు, నేను ఏ విధంగా అయితే రాసుకున్నానో ఆ విధంగా జీవిస్తాడని దేవుడు ముందుగానే తనని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన అనుకున్న విధంగానే యేసుక్రీస్తు వారు వచ్చి జీవించి సమస్తం నెరవేర్చి సమస్తం చక్కబెట్టి దేవుడు అనుకున్న విధంగా జీవించాడు. లూకా సువార్త అపోస్ అపోస్తులు కాదండి, లూకా గారు రాసిన సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై నాలుగో వచనం. ఈ దేవుడు ఏ విధంగా ఆయన గురించి రాసుకున్నాడో ఆయన గురించి ఇక్కడ చూద్దామండి. అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములోను కీర్తనలోను నన్ను గూర్చి రాయబడినవన్నీ నెరవేరవలెనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పాను. అంటే మోషే గారి ద్వారా, ప్రవక్తల ద్వారా, వీరందరి ద్వారా, అపోస్తులు అపోస్తులు సారీ అండి అపోస్తులు కాదు, ప్రవక్తల ద్వారా యేసుక్రీస్తు వారు రాకముందు ఏ విధముగా అయితే దేవుడు రాసుకున్నాడో అదే ప్రకారం యేసుక్రీస్తు వారు వచ్చి జీవించి దేవుడు అనుకున్న విధంగా జీవించి తన జీవితాన్ని సద్వినియోగం చేసుకొని దేవుడు తన ఆత్మను అప్పగించే విధంగా ఉన్నాడు. తండ్రి, లోకం పుట్టకమునుపు నీవు నాకు ఎట్టి మహిమనిచ్చేవో ఆ మహిమతో నన్ను మహిమపరచుము. ఈ లోకానికి నన్ను శరీరం పరిశుద్ధమైన శరీరంతో ఇచ్చావు, మరలా నీకు అలాగే పరిశుద్ధ నా శరీరాన్ని నీకు అప్పగిస్తున్నాను. మీరు నాపై పెట్టిన బాధ్యతను మీరు ఏ విధంగా అయితే అనుకున్నారో ఆ విధంగా నేను నెరవేర్చి మిమ్మల్ని మహిమపరిచితిని అని యోహాను సువార్తలో మనకు పదిహేడు నాలుగులో ఉంది. ఈ లోకానికి వచ్చిన యేసుక్రీస్తు వారే ఆయన ఒక్కడే జీవించడానికి ఆయన ఒక్కడి మీదే ఉందా అలా అంతటి భారం? భూమి మీద ఎంతోమంది మనుషులమైన మనము వస్తున్నాం, మరి మనకు లేదా బాధ్యత? యేసుక్రీస్తు వారికి ఎందుకు ఉంది? తండ్రి చిత్తాన్ని నెరవేర్చగల సామర్థ్యం యేసుక్రీస్తు వారికే ఉంది. ఎందుకంటే లోకంలోకి వచ్చిన మనుషులు ఎవ్వరూ ఆ విధంగా జీవించలేకపోతున్నారు. పరిశుద్ధంగా అయితే పుట్టిస్తున్నాను, కానీ వారు తిరిగి పరిశుద్ధమైన జీవితం జీవించలేక నశించిపోయి చివరికి వెళ్ళకూడని ప్రాంతానికి వెళ్ళిపోతున్నారు అని యేసుక్రీస్తు వారిని ముందుగా తన కోసం నిర్ణయించుకున్నాడు మనందరినీ రక్షించడానికి. మరి అలాంటి జీవితం జీవించిన జీవిత విధానం గురించి అపోస్తులుడైన పౌలు గారు గలతీ సంఘానికి రాస్తూ చూడండి, గలతీలు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనం.
నేను క్రీస్తునందు కూడా
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడు నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్నను, జీవితము జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసం వలన జీవించుచున్నాను. అపోస్తులుడైన పౌలు గారు తెలుసుకున్నారు యేసుక్రీస్తు వారు ఎవరి కోసం వచ్చాడో, ఎందుకోసం వచ్చాడో తెలుసుకొని ఆయన జీవితం జీవించారు. మరి యేసుక్రీస్తు వారిని అంగీకరించిన మనము, మరి మన కోసం యేసుక్రీస్తు వారు రాలేదా? మరి మనము యేసుక్రీస్తు వారి వలె ఆయన చెప్పిన విధంగా ఎందుకు జీవించలేకపోతున్నాము? యేసుక్రీస్తు వారు చేసిన అద్భుతాల కోసమే జీవిస్తున్నామా? యేసుక్రీస్తు వారు చేసిన స్వస్థతల కోసమే జీవించుచున్నామా? ఎందుకు మరి మనం అలాగే జీవించలేకపోతున్నాము? నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడు నేను కాను. మనం యేసుక్రీస్తు వారిలో బాప్తీసం పొందిన తరువాత ఇక జీవించే విధానం ఎలాగుండాలంట? క్రీస్తు వలె ఉండాలంట. మరి మనం బాప్తీసం పొందుకొని ఇన్ని సంవత్సరాలైనా కానీ మరలా పాత జీవితముగా మనం జీవిస్తున్నామంటే మరి ఏ ఉద్దేశంతో మనం జీవిస్తున్నాము? ఎవరిని కలిగి జీవించుచున్నాము మనము? ఇంకను ఆ పాత పాతదైన పులిపిండినే మనం పెట్టుకొని ఆ పాత జీవితాన్నే మనం జీవించుచున్నామంటే మరి మనము యేసుక్రీస్తు వారిని అంగీకరించడం ఎందుకు? వ్యర్థమే కదా. ఇక జీవించే జీవితం నే జీవించే జీవితం నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నారు. మరి యేసుక్రీస్తు వారిని అంగీకరించి బాప్తిసం పొందిన వారిలో క్రీస్తు యొక్క లక్షణాలు, క్రీస్తు యొక్క గుణాలు మనము తెలియపరిచేలా, ఎదుటివానికి తెలియపరిచేలాగా జీవిస్తున్నామా? అలా జీవించలేట్లేదు. క్రీస్తు వారి లక్షణాలు మనం తెలియపరచక మనం ఒకప్పుడు జీవించిన లక్షణాలనే కనపరుస్తూ దేవునికి అవమానం తెచ్చేలాగా ఉండాము. ఇక జీవించే జీవితం నేను కాను, క్రీస్తే నా యందు జీవించాలి, క్రీస్తునే నేను కనపరచాలని అంటున్నాడు పౌలు గారు. పౌలు గారు ఒక్కరికే పరలోకమా? యేసుక్రీస్తు వారు ఒక్కరికే పరలోకమా? కాదు కదా. భూమి మీద ఉన్న మనందరి కోసం పరలోకం సిద్ధపరిచారు. మనమందరం దేవుని నుండి వచ్చిన వారం మరలా దేవుని చెంతకు వెళ్ళాలని ఆయన కోరుకుంటున్నారు. మన కోసమే యేసుక్రీస్తు వారిని బలిగా అర్పించారు. సమస్త మానవుల నిమిత్తం, సమస్త మనుషుల కోసమే ప్రాణం పెట్టి ఆయన పరిశుద్ధంగా జీవించి ఆయన ప్రాణం పెట్టి మన కోసం త్యాగం చేశాడు. అలాంటి జీవితం మనం జీవించాలి. మరలా అపోస్ అదే గలతీ రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. గ క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేయబడి సిలువ వేసి ఉన్నారంట.
దాని ఇచ్చలతోను దురాశలతోను
క్రీస్తు యేసు సంబంధులు. ఈనాడు క్రీస్తు శరీరంలోను రక్తంలోను పాలిభాగస్థులం అవుతున్న మనమందరం ఎవరము? క్రీస్తు యేసు సంబంధులం. మరి మన శరీరంలోని కోరికలను సిలువ యేసుక్రీస్తు వారు సిలువ మీద భరించారు కదా మన కోసం. మరి వాటిని మనం తీసివేసుకున్నామా? వాటిని మనం చంపేసుకున్నామా? మరి మనం మనం ఆలోచిస్తూ ఉండాలి కదా. యేసుక్రీస్తు వారి శరీరంలో పాలిభాగస్థులం అవుతున్నామంటే ఆయనలాగా ఉండాలి, ఆయనలాగా జీవించాలి. మనము ఆయనలాగా జీవించడానికే ఇక జీవించే జీవితం ఆయన కొరకే జీవించాలి. ఏమంటున్నాడు? క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. యేసుక్రీస్తు వారితో మనము బాప్తీసం పొందిన సందర్భంలోనే మన శరీరపు ఆశలను అవన్నీ సిలువ వేసి ఉన్నాం. అంటే చచ్చిపోయాం, ఆ జీవితం చనిపోయి మరలా మనము నూతనంగా యేసుక్రీస్తు వారిలో జీవించాము. అలాంటి జీవితం మనం తెలియపరుస్తున్నామా? ఇప్పుడు ఒక నటుని మన భూమి మన లోకంలో చూస్తాము. ఒక నటుని అభిమానించే నటుడిని అతడు అతనిని ఎట్టగా ఆ నటుని అభిమానిస్తున్నాడో ఆయన లక్షణాలన్నీ ఇతను తెలియపరుస్తూ ఉంటారు సమాజంలో. తర్వాత ఒక సైంటిస్ట్ శాస్త్రవేత్తను ఎవరు ఫాలో అవుతున్నారో అతని లక్షణాలన్నీ తెలియపరుస్తారు. లోకంలో ఒక వ్యక్తిని మనం ఫాలో అవుతున్నామంటే వారి యొక్క గుణగణాలను జనాలకు తెలియపరిచేలాగా వారు జీవిస్తారు. మరి యేసుక్రీస్తు వారిని నమ్మిన మనము, ఆయనలో బాప్తిసం పొందుకున్న మనము, మరి క్రీస్తు వలె క్రీస్తు లక్షణాలు మనం కనపరుస్తున్నామా? క్రీస్తులాగా మనం జీవించుచున్నామా? మరి అలాంటి జీవితం జీవించకపోతే మనము కూడా నశించిపోతున్నామాగా, మనం కూడా వెర్రివారమే కదా. మరి రక్షింపబడుతున్న పరిశుద్ధులకు అది దేవుని శక్తి, పరిశుద్ధులకే. మరి పరిశుద్ధంగా ఉండాలనే కదా దేవుడు కోరుకుంటుంది, అలాంటి జీవితం జీవించాలనేగా కోరుకుంటుంది. ఫిలిప్పీయులు రాసిన పత్రిక రెండవ అధ్యాయం, అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం.
కాబట్టి
కాబట్టి మీరు అతన్ని చూచి
సంతోషించు నిమిత్తమును
మరలా సంతోషించు నిమిత్తము
నాకున్న దుఃఖము తగ్గు నిమిత్తమును
నాకుండ నాకున్న దుఃఖము తగ్గు నిమిత్తము,
అతనిని మరి శీఘ్రముగా పంపితిని.
సారీ అండి అది కాదండి, హెబ్రీ రాసిన పత్రిక చూద్దాం.
హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనం.
మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి
మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు
విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా
దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తదము.
యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము.
ఎలాగుండాలంట? మనము ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టాలంట. విశ్వాసమునకు కర్త అయిన యేసుక్రీస్తు వారి వైపు చూస్తూ ఆయనను మనము అణువణువున మనం ఆయనను ఎలా జీవించాడు, ఎలా ప్రవర్తించాడు, ఆయన లేఖనాలు మనం చదువుకుంటుంటే, ఆయన లేఖనాలు మనము అణువణువు నింపుకుంటే మనము కూడా క్రీస్తులాగా జీవించగలుగుతాము. క్రీస్తు వారు, యేసుక్రీస్తు వారు ఎంత సహించాడు, సిలువలో ఎంత అవమానించారు, ఎంత దూషించారు, ఎంత కొట్టబడ్డా, ఎంత విధంగా కొట్టబడ్డాడు, అవన్నీ సహించాడు. ఎందుకోసము? మనము రక్షించబడాలని. ఆయనకి ఏ ఎందుకోసం ఆయన సహించగలిగాడు అంటే మనం రక్షింపబడాలి. అక్కడ ఆయన ఏ పాపం చేయలేదు, పాపం చేయలేదు, నేను పాపం ఏం చేయలేదు, నన్ను ఎందుకు శిక్షిస్తున్నారు అని ఎదురు తిరిగితే మనము ఈనాడు మనం నశించిపోతాము. మనము తిరిగి దేవుని చెంతకు చేరలేము. దేవుడు అనుకున్నాడు, నీపై ప్రజలందరి భారం మోపబడి ఉంది, నువ్వు ఎలాగుండాలి? తగ్గింపబడి ఉండాలి. నువ్వెలా ఉండాలి? సహించాలి. నువ్వెలా ఉండాలి? అన్ని అన్ని శిక్షలు అనుభవించాలి. ఎందుకంటే నీ తోటి ప్రజల కోసం, నీ తోటి పిల్లల కోసం, నీ తోటి వారి కోసం నీవు సహిస్తేనే నీవు వారిని రక్షిస్తావా అని దేవుడు చెప్పాడు. కాబట్టి ఎంత వేదన అయినా సరే, ఎంత నొప్పులైనా, ఎంత బాధ అయినా సరే దాన్ని సహిస్తూ మన కోసం తన ప్రాణం విడిచాడు. యేసుక్రీస్తు వారు తన ప్రాణం పెట్టాడు. మరి ఆ ప్రాణం పెట్టిన మనము, యేసుక్రీస్తు వారి శరీరం భాగస్తున్న అవుతున్న మనము మరి యేసుక్రీస్తు వారి లక్షణాలు గుణగణాలు మనం తెలియపరిచే విధంగా ఉంటున్నామా? మనకు మాదిరి ఉంచిపోయాడు, మరి ఆ మాదిరిగా మనం జీవించగలుగుతున్నామా? అపోసులుడైన పౌలు గారు, అపోసులుడైన పేతురు గారు, అపోసులుడైన యోహాను గారు యేసుక్రీస్తు వారు జీవించిన, ఆయనతో పాటు నా మూడున్నర సంవత్సరాలు జీవించిన విధానం చూస్తే, క్రీస్తు నేనెవరో తెలియదని నా పేతురు గారు యేసుక్రీస్తు వారు తిరిగి లేచిన సందర్భం తర్వాత ఏ విధంగా ఆయన ధైర్యంగా ప్రకటించి ధైర్యంగా ఒప్పుకుంటున్నాడు చూడండి. అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ఎంత ధైర్యంగా నేను క్రీస్తుని ఆయనతో జీవించాను, ఆయన నాకు చెప్పిన మాటలు ప్రకటిస్తాను, మీరెవరు ఆపడానికి? దేవుని మాట వినటం మంచిదా, మీ మాట వినటం మంచిదని ఎంత ధైర్యంగా ప్రకటిస్తున్నాడంటే, నాకు మరొక బ్రతుకు ఉంది, నేను చనిపోయినా కానీ నన్ను లేపగలిగిన శక్తి యేసుక్రీస్తు వారు ఉండారు అని ధైర్యంతో అక్కడ ప్రకటిస్తున్నాడు. చూద్దాం, నాలుగో అధ్యాయం పంతొమ్మిదవ వచనం అపోస్తల కార్యములు. అందుకు పేతురు యోహానును వారిని చూచి, దేవుని మాట వినుట కంటే మీ దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా? మీరే చెప్పుడి. మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరమిచ్చిరి. ఆనాటి యూదులు, నువ్వు యేసుక్రీస్తు వారిని ప్రకటించకూడదు, మీరు ఆయన్ని ప్రకటించకూడదు, ఆయన గురించి చెప్పకూడదు అని బంధించి చెరసాల్లో వేసినా కానీ మీరేమి చేసినా సరే, మీరు నా ప్రాణం తీసినా సరే మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పక ఉండము అని ఎంత ధైర్యంగా చెబుతున్నారు. మరి యేసుక్రీస్తు వారు జీవించిన జీవితం ఆయన జీతో పాటు జీవించారు మూడున్నర సంవత్సరాలు. అప్పుడు లేని ధైర్యం యేసుక్రీస్తు వారు తర్వాత తిరిగి లేచిన తర్వాత వచ్చిన ధైర్యం చూడండి. ఆ ధైర్యాన్ని చూసి అపోస్తలుడైన పౌలు గారు, నేను క్రీస్తు సిలువ వేయబడిన క్రీస్తుని ప్రకటిస్తున్నాను, ఎందుకంటే నాకు మరొక జీవితం ఉంది, ఈ జీవితం ఈ భూమి మీదతోనే ముగించట్లేదు, నాకు మరో బ్రతుకు ఉంది, శాశ్వతమైన బ్రతుకు దేవుని యొద్ద ఉంది, అక్కడ నాకు స్థిరమైన నివాసం ఉంది, అందుకోసమే నేను జీవించుచున్నాను. నేను ఆ క్రీస్తుని తిరిగి లేచిన తర్వాత ఏ విధమైతే మాటలు పలికాడో, యేసుక్రీస్తు వారు ఏ విధమైతే మాటలు చెప్పాడో అదే ప్రకారం మీ మధ్య తెలియపరుస్తున్నాను, ఎందుకంటే మరో బ్రతుకు ఉంది, ఆ క్రీస్తునే మీకు ప్రకటిస్తున్నానని ధైర్యంగా చెబుతున్నాడు. మరి లోకంలో ఏ క్రీస్తుని ప్రకటిస్తున్నారు? మరి ఈనాటి సంఘాలు, విశ్వాసులు, ఎంతోమంది బోధకులు యేసుక్రీస్తు వారి సిలువను గూర్చిన వార్త ప్రకటించట్లేదు. ఎందుకంటే సిలువను గూర్చి వార్త ప్రకటిస్తే వారికి ఆదాయం రాదని, వారిని ఎవరు పట్టించుకోరని, వారిని ఎవరు గుర్తించరని ఏ అనేకులు వచ్చి యేసుక్రీస్తు వారిని చెబితే ఆనాటి అపోస్తులు ఏ విధంగా దెబ్బలు తిన్నారో ఆ విధంగా మమ్మల్ని దెబ్బలు కొడతారని ఆ విధంగా ప్రకటించక యేసుక్రీస్తు వారు స్వస్థపరచును, యేసుక్రీస్తు వారు బాగు చేయును అని రండి అని పిలిచి వారు అనేకుల్ని భ్రమపరుస్తూ ఉన్నాడు. మరి నశించిపోతున్న వారికి వెర్రితనమే కదండి. వారు నశించిపోతున్న వారే. సిలువను గూర్చి వార్త ప్రకటించక ఉన్న వారందరూ నశించిపోతున్నారు. సిలువను గూర్చి వార్తను ప్రకటిస్తున్న వారే దేవుని శక్తి, దేవుని జ్ఞానమునై ఉన్నారు. ఎందుకంటే యేసుక్రీస్తు వారిని సిలువ తర్వాత ప్రకటించాలి. యేసుక్రీస్తు వారు జీవించిన విధానం, ఆయన జీవించిన విధానం ఎలా జీవించాడో దాన్ని తీసుకొని యేసుక్రీస్తు వారు తిరిగి లేచాడు, మనల్ని కూడా లేపుతాడు, ఆ ప్రకారమే జీవిస్తేనే మనము కూడా తిరిగి లేపుతాను అని వాగ్దానం చేశాడు కదా, అందుకోసమే మనం నమ్ముతున్నాం కదా, అందుకోసం మనం విశ్వసిస్తున్నాము కదా అని తెలుసుకోవాలి. అలాంటి జీవితమే మనం జీవించాలి. అలాంటి సువార్తను మనం ప్రకటించి దేవునికి మహిమకరంగా ఉండాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీ ఘనమైన నామానికి క్రీస్తు నామమున స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ లోకం శాశ్వతం కాదు, ఈ లోకం స్థిరమైనది కాదు అని యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి మాకు తెలియపరిచారు లేఖనం ద్వారా. శాశ్వతమైన లోకం మీ చెంతనే ఉందని, మీరేనని మాకు శాశ్వతమని, తిరిగి ఆ అక్కడికి రావాలంటే యేసుక్రీస్తు వారి వలె జీవించి అక్కడికి చేరాలని మీరు మాకు మీ లేఖనం ద్వారా తెలియపరిచిన విధానం బట్టి వందనాలు తండ్రి. ఈ లోకంలో ఉన్న ఈ యొక్క శరీరపు ఆశలను, శరీరపు కోరికలను నెరవేర్చక మీ ఆజ్ఞ ప్రకారమే జీవించి, మీ ఆజ్ఞ ప్రకారమే ప్రవర్తించి ఆనాటి అపోస్తులు మా పితరులు జీవించారో వారిని మేము మాదిరిగా ఉంచుకొని వారి వలనే మేము జీవించి వారున్న ప్రాంతానికి మేము చేరులాగున కృపను అనుగ్రహించమని, ప్రతిదీ మీరే మహిమ ఘనత పొందుకోమని మా ద్వారా మా ప్రభు రక్షకుడైన క్రీస్తు నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వేడుకొనుచున్నాను పరమందున్న మా తండ్రి, ఆమేన్. మీ అందరి క్రీస్తునామమున నా వందనాలండి.